మనలో చాలామంది ఆత్మీయ గర్వం కలిగి జీవిస్తూ ఉంటారు. ఆత్మీయ గర్వం కలిగి జీవిస్తూ ఉంటారు. ఆత్మీయ గర్వం అనేటువంటిది కూడా ఒక బలిపీఠము లాంటిదే. ఈ బలిపీఠము నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని పతనం చేస్తుంది, సర్వనాశనానికి నడిపిస్తుంది. ఎప్పుడు ఆత్మీయ గర్వాన్ని ప్రదర్శించేటువంటి పని ఎవడు చేయకండి, అది దేవుడు హర్షించడు. వీడికి బాగా తెలుసు, వీడు మాట్లాడతాడు, వీడికంటే నాకు బాగా తెలుసు, నేను ఇంకా బాగా మాట్లాడగలుగుతాను, ఇంకా వాక్యం బాగా చెప్పగలుగుతాను, ఇంకా వాక్యము వివరించగలుగుతాను, ఇంకా అనేక విషయాలు చేయగలుగుతాను. ఇవన్నీ కూడా ఆత్మీయ గర్వములే. మీలో ఉండవలసింది ఏంటో తెలుసా? ఆత్మీయతలో తగ్గించుకునేటువంటి పరిస్థితి ఉండాలి. ఆలోచన చేయండి. ఇక్కడ నిలబడి ఎవరు చెబుతూ ఉన్నా అది దేవుని యొక్క నోటి నుండి వచ్చినటువంటి మాటగానే మీరు వినాలి తప్ప, వాడు స్థాయి తక్కువ వాడు, వాడు నాకంటే తక్కువ స్థితిలో ఉన్నటువంటి వాడు, వాడికంటే నాకు అన్నీ తెలుసు, వాడికంటే నేను అత్యంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నాను, ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాను, వాడు చెప్తే నేను వినేటువంటిది ఏది, వాడు చెప్తే నేను వినాలా అనేటువంటి గర్వం ఏదైతే ఉన్నదో అది నిన్ను ఆత్మీయంగా పతనం చేస్తుంది. ఎలాంటి గర్వం మనకు ఉండకూడదు. ఆత్మీయ గర్వము అనేటువంటి బలిపీఠము మనలో కట్టబడి ఉంటే అది కోల్చబడాలి. అదే కాదు, అన్నీ కోల్చబడాలి. గర్వం, అసూయ, ద్వేషం ఇవన్నీ కూడా మనం కట్టుకున్నటువంటి బలిపీఠాలు మన జీవితంలో.